Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఇక్కడ నేను రేషన్ థ్రెడ్స్ అనేది ఉపయోగించినానండి. ఏంటివంటే ఇవి ఇట్లా కవర్లో వస్తాయి మనకి. వస్తే దాన్ని నేను ఇట్లా షార్ట్ కుచ్చులు వేసేసినానండి. మొత్తం ఇలా వచ్చిందండి. మనకి ఎంత కావాలో అంత మాత్రం తీసుకొని ఇలా తీసుకున్నాం అనుకో, నేను లాస్ట్లో చూపిస్తానండి. ముందు కుచ్చుళ్ళు వేసి లాస్ట్లో చూపిస్తాను అది ఎట్లా వేయాలి ఏంటనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా బాగుంటుంది. లేదంటే దానికి సపరేట్ వీడియో తీస్తాను దీన్ని చూపించి. ఇలాంటివి బీడ్స్ తీసుకున్నానండి, కొత్త రకంవి. ఇవి ఇంతకుముందు వీడియోలో కూడా అప్లోడ్ చేసినాను, కొత్త మెటీరియల్ తీసుకున్నానని చెప్పేసి. ఇలా ఎక్కించేసి నాకు ఎట్లా అంటే ఇట్లా షార్ట్ కుచ్చుల మధ్యలో వేస్తే కొంచెం నిండుగా కనిపిస్తుంది అని చెప్పే ఉద్దేశంతో నేను ఎక్కువ ఇట్లనే వేస్తుంటానండి, ట్రై చేస్తుంటా. అంటే మనకి ఇచ్చే కాస్ట్ని బట్టించి మనం వేస్తుంటాం. ఇప్పుడు నేను ఓన్లీ ఇది వేస్తున్నా, అది ఇంకొంచెం అమౌంట్ ఎక్కువ ఇచ్చినారంటే ఇక్కడ క్రిస్టల్ బీడు, ఇక్కడ క్రిస్టల్ బీడు, శారీకి సంబంధించిన పింక్ కానీ వైలెట్ కానీ అలాంటివన్నీ వేయచ్చండి. నాకు ఇక్కడ అమౌంట్ తక్కువ ఇస్తున్నందుకు నేను ఓన్లీ ఇప్పుడు ఈ బీడ్స్ వేస్తున్నాను. ఈ బీడ్స్ నాకు మొత్తము ఒక ఎన్ని వచ్చినాయో నేను ఎంచలేదు, ఎంచుతానండి. 2 తులాలు అయితే కంపల్సరీ పడుతున్నాయి నాకు. రేషన్ థ్రెడ్స్ మనకి చుట్టుకునేది ఉండదండి, సూదులకు చుట్టుకొని మనం మామూలుగా చేస్తాం, అదొక ఎక్స్ట్రా. మామూలుగా నాకు ఇప్పుడు సేవ్ అయినట్టే టైం అయితే రేషన్ థ్రెడ్స్. నేను ఫస్ట్లో కొంచెం టెన్షన్ పడుతుంటేనే రేషన్ థ్రెడ్స్ ఎట్లా వేయాలి ఏంటి అనేసి వేసిన ఆడికైనా కొంచెము, కానీ వేసినంత వరకు నాకు అప్పటికి ఏమీ ఐడియా లేదు కాబట్టి కష్టంగా అనిపించేది, అబ్బా రేషన్ థ్రెడ్సా అని. ఇన్ని 2 ఇయర్స్ పైనే అయిందనుకుంటా అండి నేను కుచ్చుళ్ళు వేయబట్టి. అప్పటి నుంచి కూడా నేను నార్మల్ థ్రెడ్సే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇవి కొంచెము అలవాటు లేవు, ఎట్లా వేస్తాను, వేయలేనేమో అబ్బా, అవి ములు గమ్ అతుక్కోదండి, మెయిన్ ఇంపార్టెంట్ గమ్ అస్సలు అతుక్కోదు. ట్రై చేశాను, ఏమంటే చాలా టైం పడుతుంది మనకి. ఇవి అయితే థ్రెడ్స్ అయితే నార్మల్గా గమ్ అంటిస్తేనే అతుక్కుంటాయి, ఇవి గమ్ అతుక్కోదు. అందుచేత నేను వేయాలంటే కొంచెం టెన్షన్ పడినాను. సూదిలోకి ఎట్లా ఎక్కించుకోవాలో ఐడియా లేదు నాకు. ఇవి రేషన్ థ్రెడ్స్ అవైతే మామూలుగా నార్మల్గా ఎక్కిస్తాం మనము, ఎట్లా ఒకట ఎక్కిస్తాము, ఇవైతే ఎక్కించలేము. కానీ ఇప్పుడైతే నాకు చాలా ఈజీ అయిపోయిందండి, చాలా చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఓన్లీ ఈ కుచ్చుళ్ళే నేను ఒక 45 మినిట్స్ కల్లా వేసేసాను ఓన్లీ కుచ్చులు. ఇది ఒక మధ్యలో వేయడానికి ఒక 1 అవర్ పడుతుంది, మొత్తం కలిసి ఒక 2 అవర్స్ అనుకోండి. ఇవి నేను ఇవి ఎంత కలిసి 7 8, 8:30 అయిందండి నేను కూర్చుండేసరికల్లా. మధ్యలో భోజనానికి లేసి చేసేసరికి మళ్ళీ ఇప్పుడు కూర్చున్నాను, ఒక 1 అవర్ అయింది ఇప్పుడు కూర్చొని.
కంప్లీట్ అయిపోయింది శారీ మొత్తంగా. ఇంకొక కుచ్చు వస్తే అడికి అయిపోయా. ఇట్లాంటి న్యూ బీడ్స్ ఏవైనా సరే మనం ఒకవేళ ఇక్కడ దీనికి కావాలనుకుంటే కుచ్చు మామూలుగా కట్టుకొనైనా కానీ ఈ బీడ్స్కి వేసుకోవచ్చు. ఇక్కడ కుచ్చు కట్టేసి ఇక్కడ కుచ్చు కట్టేసి ఇక్కడ వేసుకోవచ్చు. అంటే దీనిపైన ఇట్లా వస్తుంది అన్నమాట. అట్లయినా వేసుకోవచ్చు మనం, ఏం లేదు, చాలా ఈజీ. ఏమంటే మనకు తొందరగా కావాలన్నారండి శారీ, అందుకోసం అని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. ఒకవేళ నిదానమైన పర్వాలేదు, టైం మనకి ఎక్కువ ఇచ్చి అట్లా చేసినారనుకో, నేను బయటికి కూడా వెళ్ళలేదండి, అన్నీ ఇంట్లోనే ఉన్నాయి నాకు. ఇంట్లో ఉన్న వాటితోనే నేను వేసేస్తున్నాను. ఇంకొంచెం బాగలేవు, కొంచెం ఇది పోయిందండి, అందుకోసమని వేయాలంటే వేయడం లేదు. కింద పూస అనేది సపోర్ట్ కోసం వేస్తున్నాం మనము, పైన కూడా పూస వేయచ్చు ఏమో. నేను స్టార్ట్ చేసేసినాను, చెప్తున్నా కదండి, మనకి కాస్ట్ ఎక్కువ ఇచ్చినారనుకో మనం ఇంకా ఇంకా వెరైటీస్ అయినా వేయచ్చు మనకి. అంటే వాళ్ళు ఈ అమౌంట్లోనే కావాలి, మాకు 300లోనే కావాలి, 250లోనే కావాలి అని అడుగుతారు కదా. అట్లా అన్నప్పుడు మనం ఏం చేయడానికి కూడా కుదరదు. ఆప్షన్ నాకే ఇస్తారు, నీ ఇష్టము ఏదైనా సరే వేయమంటారు నన్ను మోడల్ అయితే. ఏం చేస్తామండి, ఇంతేనండి, చాలా ఈజీ. మొత్తం ఒకసారి శారీ చూసేసండి, ఇంకా టైం మస్తుగా ఉంది, 4 మినిట్స్ అయింది ఇప్పటికి. ఇంకా నేను అది ఎలా వేయాలి ఏంటి, మూడే ఎట్లా తీసుకోవాలి, కొత్తది ప్యాకెట్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. అది నేను ఆల్రెడీ వాడినాను, లేదు సేమ్ అట్లే వస్తుంది. రేషన్ థ్రెడ్ అనేది ఒకసారి మీరు చూసేసేయండి శారీ మొత్తము. మీరు నార్మల్గా షార్ట్ కుచ్చులు ఎలా వేస్తారు ఏంటి ఆ టైప్లోనే ఆ మోడల్లోనే చూపిస్తా. సూది తీసుకోండి, ఇలా మామూలుగా దారం అనేది ఇంతవైనా ఎక్కించుకోండి. ఎంత ఒక చేయి మేని కూడా లేదు, ఇక్కడ నుంచి కొలిస్తే ఇంతవేనే, అంటే 8 పోగులు ఎక్కించినానండి, ఇక్కడ 3 వేసేసినాను. ఇంతవైనా ఎక్కించుకోండి, ఇంకా తక్కువ ఎక్కించుకున్నా పర్వాలేదు, అంటే మనకి ఈజీ, మన వేసేదాన్ని పట్టించి వేసుకోవచ్చు. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇలాంటి ఒక దబ్బనం కూడా తీసుకోండి. ఇలా నేను 2 కలర్స్ ఉన్నందుకు 2 సూదులు తీసుకున్నానండి. 3 కలర్స్ ఉంటే నేను 3 సూదులు తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఇలా మూడు వేసుకొని ఇది పెట్టుకున్నాను. రేషన్ థ్రెడ్ అనేది ఇలా వస్తుందండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇలా వచ్చింది నాకైతే, ఇంతవేనా వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది. దీన్ని ఏం చేస్తారంటే ముడి తీసేసేయండి ఫస్ట్.
ముడి తీసేసేయండి. అంటే ఇంకా ఆ థ్రెడ్స్ కూడా ఉన్నాయి నా కాడ, అవి కూడా వేసుకోవాలండి, అవి కూడా వేయాల్సిందే తప్పదు. ఇవి అలవాటైనాయి అని చెప్పేసి ఇవి వేయాలనేది ఏం లేదు, అవి వేయాల్సిందే ఇవి వేయాల్సిందే తప్పదు. ఇలా ముడి తీసేసి నీట్గా పట్టుకోవడంలో మటుకు చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఇది వదిలేసినారనుకో పక్కకన్నీ పోగులు వెళ్ళిపోతుంటాయి. నీట్గా పట్టుకోవడం కూడా పట్టుకోవడంలో ఉండాలండి. ఇలా మొత్తం ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేస్తే చూసారు కదా, ఇలా వచ్చింది. ఇక్కడ పట్టుకున్నా నేను, ఇలా వచ్చింది. ఇక్కడ పట్టుకొని మిడిల్లో పట్టుకోండి, ఇలా మిడిల్లో పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇలా మనకి కుచ్చుకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. అది నేను ఎంత అని నేను చెప్పలేనండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం అంటే శారీకి బట్టి ఇది థర్డ్ శారీనో ఫోర్త్ శారీనో అంతకు మించి ఏం లేదు. నాకు కూడా కష్టంగానే ఉంది, ఏమంటే నేను వేస్తున్నందుకు మీకు చూపిస్తున్నాను. నాకు ఇది చూడండి, ఇది మనం సూదికి ఇక్కడ ఎక్కిస్తాం, ఇక్కడ ఇలా ఇవి డబల్ అవుతాయి. దీన్ని మళ్ళీ మనం కుచ్చులు వేసేటప్పుడు ఇట్లా వేస్తాం కదా, ఇక్కడ ఎక్కించిన తర్వాత ఇక్కడ వేస్తే ఇట్లా కుచ్చు వస్తుంది. అంటే ఇది ఎలా అంటే ఇంత వేం తీసుకున్నా నేను, దీన్ని సూది తీసుకున్నాను కదా, ఈ దారం అనేది, ఈ దారంలోంచి ఈ థ్రెడ్ అనేది ఎక్కిచ్చేసేయండి. ఇట్లా ఎక్కించిన తర్వాత ఇది సమానంగా చూసుకోండి. కింద సమానంగా వచ్చిందా లేదా అని చూసుకోండి. ఇలా ఎక్కించిన తర్వాత ఇంకా చూసారు కదా, మనం సూదికి ఎక్కించుకున్నట్లే అయిపోయింది దారాన్ని షార్ట్ కుచ్చులకు. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు మనం ఇక్కడ కుచ్చేస్తున్నాం అనుకోండి, ఇక్కడ మనము హోల్ని పెట్టేది కింద చూపిస్తానులేండి, ఇంకా కొంచెం కింద ఇది కదా శారీ, ఇది శారీ అనుకోండి. ఇక్కడ హోల్ పెట్టేసేయండి, ఇది జిగ్జాగ్ చేసాం కదా మనము, ఇది హోల్ పెట్టేసేయండి ఇట్లా. ఏం కాదండి, ఇట్లా హోల్ పెట్టి మళ్ళీ మనం కుచ్చేసి మళ్ళీ తీసినామనుకో ఏం కాదు. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ అనేది సూదిని ఇట్లా పైకి అనేసేయండి. ఇట్లా పైకి అన్న తర్వాత ఈ సూదిలోంచి దారం ఉంది, ఫస్ట్ దారం చెప్పాను కదా, దారం అనేది ఇట్లా వస్తుంది. కొంచెం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి కొంచెం ఇట్లా. చూసారా ఎంత ఈజీగా పైకి వచ్చేసిందో. ఇలా పైకి వచ్చేసి ఇలా పెట్టేసి ఇలా అన్నామనుకోండి, నార్మల్గా మీకు అందరికీ తెలిసిన విషయమేనండి. ఇలా పట్టుకొని దారం ఎక్కిచ్చేసి కట్ చేసినామనుకో మనకి షార్ట్ కుచ్చుళ్ళు లెక్క వచ్చేస్తాయండి. చాలా ఈజీ, ఏం లేదు.
రేషన్ థ్రెడ్స్తో ఎంత కష్టం ఉంటుందో అంత కష్టం ఉంటుందో అని నేను ఎంత భయపడినానంటే అంత భయపడినాను. ఏం లేదు, చాలా ఈజీ. ఎన్ని శారీస్ రోజుకి కనీసం మనం ఇలా ట్రై చేసామనుకోండి, కనీసం 4 శారీస్ 5 శారీస్ అంటే ఒక్క రోజులో కూర్చోవాలంటే కష్టం ఎవరికైనా కానీ కనీసం 3 శారీస్ అయినా వేసుకోవచ్చండి. మామూలుగా అయితే ఆ మోడల్ అయితే 1 శారీ వేసుకొని ఒకటి కుచ్చుళ్ళు కట్టుకొని చేసుకొని మళ్ళీ జిగ్జాక్లు ఫాల్సులు కొట్టుకొని ఇవన్నీ చేసుకోవాల్సిన అయితే వస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ముడేసేసుకోండి, జాగ్రత్తగా ముడేసేసుకోండి. అవైతే ఎక్కువ కూడా మనం వేయలేమండి ఆ శారీస్, అంటే థ్రెడ్స్ చుట్టుకోవడానికి మనకి టైం అనేది అక్కడే వెళ్ళిపోతుంది. అదే ఇదైనా ఇట్లా వేసుకో అంటే నేను చెప్తున్నా మీకు అటు సైడు నాకు ఇక్కడ కలర్స్ అనేది అన్నీ దొరకవండి. దొరికిన దానిలకు కంపల్సరీ ఈ మోడల్ ఇట్లాంటి మోడల్స్ వేస్తాను రేషన్ థ్రెడ్స్తో. దొరకని వాటికి తప్పదు, కంపల్సరీ ఇంకా ఆధారాలతో వేయాల్సిందే. బిఐపి ఉన్నాయి, బెల్ ఉన్నాయి, మనకి ఇంకా మస్తుగా ఉన్నాయి, అవి వేస్తానండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చాలా లెంతీగా అయిందండి. సరే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక న్యూ మోడల్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. ఇవే మళ్ళీ మామూలుగా కుచ్చు సపరేట్గా కడతాం కదండి, అవి కూడా నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా చేస్తే అది కుచ్చు ఎలా సపరేట్ కట్టాలి ఏంటి, ఫస్ట్ నార్మల్గా షార్ట్ కుచ్చులు ఎలా వేయాలి ఏంటి అనేది చూపించాను. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇవి అనేది కుచ్చు అనేది సపరేట్ ఎలా కట్టుకోవాలి ఏంటి, ఈ థ్రెడ్ ఎలా రేషన్ థ్రెడ్కి కొంచెం కష్టంగా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. Bye friends.